If you get tired, learn to rest, not to quit. చాలా సందర్భాల్లో మనం కష్టపడి పోరాడి పోరాడి కొన్నిసార్లు ఒడిదుడుకులు వస్తూ ఉంటాయండి. ఆ సందర్భంలో మనం ఏం చేసేస్తాము? క్విట్ చేసేయడమే సొల్యూషన్ అని అనుకుంటూ ఉంటాం. But that's not the final solution. కొన్ని కొన్నిసార్లు జీవితంలో ఒక చిన్న బ్రేక్, ఒక పాజ్ అవసరం అండి. ఆ పాజ్ తీసుకొని రెజ్యూవినేట్ అయ్యి మళ్ళీ you have to move forward. So learn to rest. బాగా టయర్డ్ అయిపోయాం, ఇంకా నా వల్ల కాదు, ముందుకు వెళ్ళలేను అనుకున్న పరిస్థితుల్లో learn to rest, not to quit. Quit చేసేయడం సొల్యూషన్ కాదు. Man is born to work and prosper and not to rest and rust. అలా రెస్ట్ ఒక పీరియడ్ ఓకే, అలా రెస్ట్ తీసుకుంటూ నేను ఇంక జీవితాంతం క్విట్ చేసేసి అందులో రెస్ట్ తీసుకుంటాను అని అంటే రస్ట్ పట్టిపోతాం, తుప్పు పట్టిపోతాడంట. సో మనిషి పుట్టింది ఎందుకు? వర్క్ చేసి ప్రాస్పర్ అవ్వాలి, వర్ధిల్లాలి. మన సక్సెస్ వైపుకి మన అడుగులు వేస్తూ ఈరోజు మన ఇంగ్లీష్ క్లాస్ స్టార్ట్ చేసేద్దాం. So friends, dear English lovers, welcome back. ఈరోజు మన సెషన్ని ఒక అద్భుతమైన టంగ్ ట్విస్టర్తో స్టార్ట్ చేద్దాం. ఏంటా tongue twister? Nine nice night nurses nursing nicely. Nine nice night nurses nursing nicely. ఈజీగా ఉంది కదా, ఫన్నీగా ఉంది. Try this one. ఈ టంగ్ ట్విస్టర్ని మీరు ఇప్పుడు ఒకసారి ట్రై చేయండి. With this tongue twister let's dive into our session. మన ప్రీవియస్ వీడియోలో మనకి పాస్ట్ తెలుసు, ఫ్యూచర్ తెలుసు, ప్రెజెంట్ అంటే వి వన్ ఏ సందర్భాల్లో యూజ్ చేస్తామో మీకు అందులో ఒక ఫైవ్ సిక్స్ పాయింట్స్ చెప్పినానండి. ఒకవేళ ఆ వీడియో మిస్ అయి ఉంటే ఫస్ట్ ఆ వీడియో వాచ్ చేసి ఆ తర్వాత దీంతో కంటిన్యూ అవ్వండి. సి, ఇంతకుముందు వీడియోలో మనం ఎవ్రీ టైం హ్యాబిచువల్గా చేసే పనులకి, యూనివర్సల్ ట్రూత్స్ విషయాల్లో, ఆల్రెడీ ఫిక్స్డ్ టైం టేబుల్స్ విషయాల్లో ఏ విధంగా అయితే వర్బ్ వన్ యూజ్ చేస్తామో అవన్నీ ఆ వీడియోలో చూసాం. పాజిటివ్, నెగిటివ్ సెంటెన్సెస్ మాత్రం అందులో నేర్చుకున్నాం. ఈరోజు క్వశ్చన్స్ అడగడం కూడా నేర్చుకోవాలి కదా. ఏమండి, language is not just about giving answers. Answers ఒకటే కాదండి, క్వశ్చన్స్ అడగాలి, ఆన్సర్స్ చెప్పాలి, రెండు జరుగుతూ ఉండాలి కదా. సో ఆన్సర్స్ అందులో నేర్చుకున్నాము. ఇప్పుడు ఆన్సర్స్తో పాటు క్వశ్చన్స్ కూడా ఈ వీడియోలో చూడబోతున్నాం. బిఫోర్ that మీకోసం I have got some verbs here. కొన్ని వర్బ్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి ఒకసారి. ఈ రోజు నేను కిచెన్ రిలేటెడ్ కొన్ని వర్బ్స్ తీసుకొద్దాము అని చెప్పేసి ఈ వర్బ్స్ ఇక్కడ ప్లేస్ చేశాను. సి, ఫస్ట్ వన్ ఏంటి అని అంటే ప్యాక్. ప్యాక్ అంటే సర్దడం. పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తాను ఇట్లా అంటాం కదా, pack, packed, packed. Next chop అంటే కూరగాయలు తరగడాన్ని చాప్ అంటాం. నెక్స్ట్ పీల్ అంటే తొక్క తీయడం, ఒలవడం అనే మీనింగ్స్లో పీల్ చెప్తాం. బాయిల్ అంటే ఉడకబెట్టడం, మరిగించటం. నెక్స్ట్ రిన్స్ అంటే కడగడం. అండ్ ఫైనల్లీ సర్వ్. సర్వ్ అంటే వడ్డించడం అనే సందర్భాల్లో యూజ్ చేస్తాం. వర్బ్స్ అన్నీ ఒక బుక్ పెట్టుకొని వర్బ్స్ ప్రాక్టీస్ చేస్తా నేర్చుకుంటూ వస్తున్నారు కదా. యాడ్ these verbs to, వీటిని కూడా లిస్ట్లో యాడ్ చేసుకొని వర్బ్స్ అన్నీ ఉపయోగించి ఇప్పుడు మనం స్ట్రక్చర్ నేర్చుకుంటూ వెళ్దాం. సి, ఈరోజు మనం వర్బ్ వన్ గురించి చూస్తామండి. వర్బ్ వన్ అంటే ప్రెజెంట్ అనే సందర్భాల్లో యూజ్ చేస్తూ ఉంటాం.
ప్రీవియస్ వీడియో చూడండి, ఇంకా క్లారిటీ వస్తుంది. అయితే ఈ వి వన్ని తీసుకొచ్చి మనం మన ఫార్ములాలో అప్లై చేద్దాం. Positive, negative, interrogative, W H questions. ఇది మన ఫార్ములా. ఏంటండి పాజిటివ్, నెగిటివ్? పాజిటివ్ అంటే పాజిటివ్గా ఆన్సర్స్ చెప్తాం. నెగిటివ్ లేదు, కాదు, చెయ్యను, తినను, నెగిటివ్. అండ్ ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ అంటే, ఇంటరాగేటివ్ అంటే క్వశ్చన్స్ అడగడం, అందులో కూడా పాజిటివ్ నెగిటివ్ ఉంటాయి. డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటే what, where, when. మొదటి రెండు ఏమో ఆన్సర్లకి, నెక్స్ట్ రెండు ఏమో క్వశ్చన్స్ అడగడానికి. ఇప్పుడు ఈ వి వన్ అనే మన కాన్సెప్ట్ తీసుకొచ్చి ఎల్లప్పుడూ చేసే పనులు అనమాట. వి వన్ అంటే ప్రెజెంట్ అంటే ఏం లేదండి, ఎల్లప్పుడూ రొటీన్గా మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాం, హ్యాబిచువల్గా అలవాటుగా చేస్తూ ఉంటాం. సో అలాంటి పనులకి వి వన్లో చెప్తాం. ఇప్పుడు ఈ వి వన్ని తీసుకొచ్చి ఫార్ములాలో పెడదాం చూడండి. ఎవ్రీడే కదా, ఆల్వేస్ గురించి మాట్లాడుతున్నాను. అప్పుడు వర్బ్ ఫస్ట్ ఫామ్ యూజ్ చేయాలి. నేను ఆఫీస్కి వెళ్తా, I go to office. నేను ఇంగ్లీష్ మాట్లాడతానండి అంటే నా అలవాటు, జనరల్గా చేస్తున్నా, జనరల్గా చేసే పనులకి ఇంగ్లీష్లో వి వన్లో చెప్పాలి. నేను ఇంగ్లీష్ మాట్లాడతా, I speak English. నేను నాన్ వెజ్ తింటా, జనరల్గా రేపు తింటాను ఇలా చెప్పట్లేదండి, టైం చెప్పట్లే, జనరల్గా చేసే పనులు. So I eat non veg. Okay, నాకు స్వీట్స్ అంటే ఇష్టం, నా ఒపీనియన్స్ నా ఇష్టాలు చెప్పినప్పుడు కూడా వి వన్లో చెప్పాలి, I like sweets. So మీకు ఇష్టం అంటే you like, వాళ్ళకి స్వీట్స్ ఇష్టం అంటే they like, మనకి ఇష్టం అంటే we like sweets. కానీ he, she, it వచ్చినప్పుడు మాత్రం వర్బ్ వన్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాలి. ఇది రూల్. ఓకే చూడండి, మరి అతనికి స్వీట్స్ ఇష్టం అని చెప్పాలండి. He like అనకూడదు అప్పుడు. హీకి షీకి ఇటుకి ఏం చెప్పాలి? He likes. అతను కారు నడుపుతాడు, he drives. Drive కాదు, he drives. ఆమె నడుపుతుంది, she drives. ఆమె ఇంగ్లీష్ మాట్లాడుతుంది, she speaks. నేను మాట్లాడతా, I speak. మీరు మాట్లాడతారు, you speak. అతను మాట్లాడతాడు, he speaks. నేను ఇంతకుముందు వర్బ్స్ చూసామా, చాప్ తీసుకుంటాను చూడండి. నేను కూరగాయలు తరుగుతాను, I chop vegetables. మీరు చేస్తారు, you chop. అతను చేస్తాడు, ఎస్ పెట్టండి, he chops. ఆమె చేస్తుంది, she chops. అర్థమవుతుందా? నేను లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తాను, I pack the lunch box. మీరు చేస్తారు, you pack. అతను చేస్తాడు, he packs the lunch box. ఆమె చేస్తుంది, she packs. అర్థమవుతుందా? సో he she వచ్చినప్పుడు ఎస్ కానీ ఎస్ కానీ పెట్టాం. ఇది ఫార్ములాలో నుంచి ఫస్ట్ వన్ అంటే positive sentences. So first one అయిపోయింది, పాజిటివ్ అయిపోయింది. ఇప్పుడు నెగిటివ్గా కొన్ని సెంటెన్సెస్ చెప్పాలి. నాకు నాన్ వెజ్ ఇష్టం ఉండదండి, నాకు స్వీట్స్ నచ్చదు, నాకు అలాంటి పీపుల్ అంటే నచ్చరు, నాకు మూవీస్ చూడడం అంటే నచ్చదు, ఇలా ఏదైనా నాకు ఇష్టం లేదు, నేను చెయ్యను, ఇలాంటివి చెప్పినప్పుడు వీటిని నెగిటివ్ సెంటెన్సెస్ అంటాం. మరి వాటిని ఎందులో చెప్పాలి చూడండి ఒకసారి. ప్రెజెంట్ కదా, మనం ఎల్లప్పుడూ గురించి మాట్లాడుతున్నాం. సో do అనేది యూజ్ చేయాలి. నేను ఇంగ్లీష్ మాట్లాడను, I don't speak. నేను ఆఫీస్కి వెళ్ళను. I don't go to office. నేను కార్ నడపను. I don't drive. నేను గేమ్స్ ఆడను. I don't play games. మరి అతను ఆడడు అని చెప్పాలి. హీకి షీకి వచ్చినప్పుడు ఎస్ కానీ ఎస్ కానీ అప్లై చేయాలని చూసాం కదా. మరి ఇప్పుడు నేను డూకి ఏం చేస్తానంటే ఎస్ కానీ ఎస్ కానీ చెప్తాను చూడండి. ఇక్కడ పక్కన ఈఎస్ పెట్టేశాను, డూకి ఈఎస్ పెట్టేశాను. మళ్ళీ రెండోసారి ఇంకొకసారి మళ్ళీ ఎస్ ఈఎస్ పెట్టాల్సిన అవసరం లేదు. డస్ నెగిటివ్ కాబట్టి నాట్ని ఇంట్ అంటున్నాను. డసంట్ పక్కన సింపుల్గా వర్బ్ వన్. అతను ఇంగ్లీష్ మాట్లాడు. He doesn't speak English. అతను కార్ నడపడు. He doesn't drive. ఆమె అబద్ధాలు చెప్పదు. She doesn't tell lies or she doesn't lie. ఆమె క్లాసెస్కి రాదండి. She doesn't come to classes. ఆమె వెజిటేబుల్స్ తరగదు. She doesn't chop. ఆమె వెజిటేబుల్స్ కడగదు. She doesn't rinse. Okay, ఆమె లంచ్ బాక్స్ ప్యాక్ చేయదు. She doesn't pack lunch box. అతను ఫుడ్ సర్వ్ చేయడు. He doesn't serve food. అర్థమవుతుందా? వర్బ్స్ నేర్చుకున్నాము, ఆ వర్బ్స్ తీసుకొచ్చి ఇందులో అప్లై చేస్తున్నాం. ఇక్కడ వరకు ఆల్రెడీ పాత వీడియోలో మీరు చూసేసి ఉన్నారు, ప్రీవియస్ వీడియోలో. ఇప్పుడు ఇక్కడ నుంచి చూద్దాం చూడండి. మనం ఇప్పటి వరకు ఏం చేసాము? ఆన్సర్లు చెప్పడం చూసాం. క్వశ్చన్స్ అడిగినప్పుడు ఇది ప్రెజెంట్ కాబట్టి డూతో క్వశ్చన్స్ అడగాలి. చూడండి, మీరు ఇంగ్లీష్ మాట్లాడతారా? Do you speak English? మీరు క్లాసెస్ టీచ్ చేస్తారా? Do you teach? ఆఫీస్కి వెళ్తారా? Do you go to office? Vegetables తరుగుతారా? Do you chop vegetables? మీరు ఆరెంజెస్ తొక్క తీస్తారా, ఒలుస్తారా? Do you peel oranges? Food serve చేస్తారా? Do you serve food? మీరు చేస్తారా అంటే do you అన్నాం. మరి వాళ్ళు చేస్తారా అంటే యూ ప్లేస్లో దే పెట్టండి, సింపుల్. Do they serve? మరి he she వచ్చినప్పుడు మారాలి కదా, డూ రాదు. He she it వచ్చినప్పుడు ఇప్పుడు డూ ప్లేస్లో డస్ పెట్టండి, డస్. ఇప్పుడు he she it, does he, does she, does it. Okay, does he come to office? Does he go to office? Does he teach English? Does he speak English? Does he drive? Does he chop? Does he learn? Does he read the newspaper? ఆమె న్యూస్ పేపర్ చదువుతుందా? Does she read the newspaper? అర్థమైందా? ఇవి పాజిటివ్ క్వశ్చన్స్. మరి ఇప్పుడు క్వశ్చన్స్లోనే ఎప్పుడూ పాజిటివే ఉంటాయా? నెగిటివ్ కూడా క్వశ్చన్స్ అడుగుతాం కదా. మరి నెగిటివ్ క్వశ్చన్స్ అప్పుడు ఏం లేదండి, సింపుల్. డూకి not పెట్టండి. నెగిటివ్ అంటేనే నాట్ కదా. డూకి నాట్ పెడితే ఏమవుతుంది? డోంట్. ఇప్పుడు ఇక్కడ డోంట్ చెప్పండి. మీరు ఇంగ్లీష్ మాట్లాడరా? Don't you speak English? Newspaper చదవరా? Don't you read the newspaper? మరి అతను చదవడా? Doesn't he read the newspaper? ఆమె చదవదా? Doesn't she read? Doesn't she serve? Doesn't she pack? మనం నేర్చుకున్న వర్బ్స్ తీసుకొచ్చి ఇందులో అప్లై చేయండి. స్ట్రక్చర్ వచ్చేయాలి, వర్బ్స్ వచ్చేయాలి. వీడియో అయిపోయేలోపు ఆ సిక్స్ వర్బ్స్ని మైండ్లో పెట్టుకొని రిపీటెడ్గా అప్లై చేస్తూ ఉండండి. Keep doing that. So ఫార్ములాలో నుంచి positive, negative, interrogative, positive, negative చూసేసాం. అండ్ లాస్ట్లో ఇప్పుడు ఏంటి? డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్. ఇప్పుడు డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటే ఏం లేదండి, what, where, when, వాటిల్నే డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటాం. ఓకే, మీరు ఏం చేస్తుంటారు, రేపేం చేస్తారు, ఇలా అడగట్లా. జనరల్, జనరల్ అంటేనే వి వన్కి వెళ్ళిపోవాలి మనసు. చూడండి, జనరల్గా మీరు ఏం చేస్తుంటారు? What do you do? What do you do? Okay, ఏం చేస్తారు? What do you do? ఏం టీచ్ చేస్తారు మీరు? What do you teach? అర్థమవుతుందా? ఏం ఆడతారు మీరు? What do you play? ఎక్కడ ఆడతారు? Where do you play? ఎప్పుడు ఆడతారు? When do you play? ఎప్పుడు వెళ్తారు ఆఫీస్కి? When do you go to office? ఎందుకు వెళ్తారు? Why do you go? ఎలా వెళ్తారు? How do you go? అర్థమవుతుందా? ఇవన్నీ పాజిటివ్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్. మరి ఇందులో ఇన్ కేస్ నెగిటివ్ అడగాల్సి వస్తుంది. నెగిటివ్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి కదా. మరి నెగిటివ్ అయితే ఎందులో చెప్తాము? వైకి ఒక్కదానికి ఎక్కువగా నెగిటివ్ వస్తుంది. మీరు ఎందుకు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయరు? వైకి పాజిటివ్ల కంటే నెగిటివ్లే ఎక్కువ వస్తాయి. మీరు ఎందుకు ప్రాక్టీస్ చేయరు? Why don't you practice? Okay, ఎందుకు మీరు వర్బ్స్ చదువుకోరు? Why don't you read verbs? మీరు ఎందుకు స్టోరీస్ చదవరు? Why don't you read stories? మీరు ఎందుకు వీడియోస్ చూడరు? Why don't you watch videos? అతను ఎందుకు చూడడు? Why doesn't అనాలి. హీకి షీకి డస్ కదా మరి. Why doesn't he watch? ఆమె ఎందుకు చూడదు? Why doesn't she watch? Okay, అదెందుకు ఇక్కడ ఉండదు? Why doesn't it live here? మీరు ఎక్కడ ఉంటారు? Where do you live? Okay, అర్థమైందా? సో ఫ్రెండ్స్ చూసారుగా, ఈజీగా ప్రెజెంట్ అంటే ఎల్లప్పుడూ చేసే పనుల్ని జనరల్గా చేసే పనులు ఎలా చెప్తామో వి వన్ స్ట్రక్చర్ నేర్చుకున్నాం. Now we have Rajesh with us. Rajesh మనతో ఉన్నారు. నేను ఇప్పుడు తనని ఈ స్ట్రక్చర్ మొత్తం ఉపయోగించి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను. మీరు కూడా అక్కడి నుంచి మాతో పాటు ప్రాక్టీస్ చేయండి. Let's practice together. Rajesh ready?
Yes madam.
Okay, మీరు ఇంగ్లీష్ మాట్లాడతారా?
Do you speak English?
అతను ఇంగ్లీష్ మాట్లాడతాడా?
Does he speak English?
అతను ఆఫీస్కి వెళ్తాడా?
Does he go to office? Office?
Very good. అతను పిల్లల్ని తిడతాడా?
Does he scold his, his children?
Wonderful. అతను తిట్టడా?
Doesn't he scold?
ఎందుకు తిట్టడు?
Why doesn't he scold?
అతను ఇక్కడ నివసిస్తాడా?
Does he stay here?
Very good. మీరు ఎక్కడ నివసిస్తారు?
Where do you stay?
అతను ఎక్కడ ఉంటాడు?
Where does he stay?
అతను ఇక్కడ హాస్టల్లో ఉంటాడు.
He stay.
హీకి షీకి ఎస్ పెట్టాలి కదా. He stays.
He stays in hostel.
He stays here in a hostel.
He, he stays here in hostel.
Very good. మీరు ప్రతిరోజు క్లాస్కి ఎప్పుడు వెళ్తారు?
When do you go to class every day?
వాళ్ళు ఫ్రెష్ వెజిటేబుల్స్ని డోర్ స్టెప్కి డెలివర్ చేస్తారు.
They deliver fresh vegetables in our doorsteps.
To our door step.
To our doorstep.
Very good. మీరు మొబైల్ యూస్ చేస్తారా?
Do you use mobile?
Mobile use చేయరా?
Don't you use mobile?
ఆమె క్లాసెస్ టీచ్ చేస్తుంది.
She teaches classes.
She teaches classes. Okay. ఆమె వెజిటేబుల్స్ చాప్ చేస్తుంది.
She cuts vegetables.
She chops.
She chops vegetables.
Very good. She chops vegetables. Okay, yes. ఈ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ఎంతకాలం పడుతుంది?
How long does it take to time to learn this language?
మళ్ళీ టైం అవసరం లేదు, how లాంగ్లోనే టైం వచ్చేసింది.
Okay.
Okay, how long does it take to learn?
Does it take to learn this language?
Very good. How long does it take to learn this language? Okay, మీకు ఎన్ని భాషలు వచ్చు?
How many languages do you know?
నాకు మూడు భాషలు వచ్చు.
I know uh, three languages.
Okay, మీరేమంటారు?
What do you say?
నేనేమన్ను.
I don't say.
I don't say anything.
I don't say anything.
నాకేం ఒపీనియన్ లేదు ఈ విషయంలో.
I don't have any opinion in this topic.
Very good. నాకు అలాంటి పీపుల్ అంటే నచ్చరు.
I don't like that that people.
Such people.
I don't like that such people.
That వద్దు, దట్ కానీ సచ్ కానీ ఒకటే చెప్పాలి. I don't like such people.
I don't like such people.
Okay, అతను ప్రతిరోజు యూనిఫామ్ వేసుకుంటాడు.
He wears uniform every day.
ఆమె ప్రతిరోజు స్కూల్కి వెళ్తుంది.
She goes every day school. Sorry.
She goes to school.
She goes to school every day.
మళ్ళీ ఒకసారి.
She goes to school every day.
Very good. మా మదర్ నా కోసం లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తారు.
My, my mother prepares lunch box for me.
Prepares అంటే తయారు చేస్తారు, కానీ ప్యాక్ చేస్తారన్నాను కాబట్టి ప్యాక్స్ అనేది చెప్పాలి.
Okay. My mother packs lunch box every day.
Very good. మా మదర్ మాకు ప్రతిరోజు ఫుడ్ వడ్డిస్తారు.
My mother my mother serves food every day.
Serves. Very good. My mother serves food for us. Okay, మా కోసం ఫుడ్ సర్వ్ చేస్తారు. అతను ఆరెంజెస్ ఒలుస్తాడు. Peels, peels oranges.
He peels oranges.
ఆమె ఆరెంజెస్ ఒలుస్తుంది.
She peels oranges.
మీరు ఏం చేస్తుంటారు?
What do you do?
ఎక్కడ వర్క్ చేస్తారు?
Where do you work?
ఎప్పుడు వస్తారు క్లాసెస్కి?
When do you come to the classes?
నేను ప్రతిరోజు నైన్ ఓ క్లాక్ వస్తాను.
I come to every day nine o'clock.
I come to class at nine o'clock.
I come to the class at nine o'clock.
Very good. నేను ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేస్తాను.
I wake up early morning every day.
Every day. Okay, yes. నేను క్లాసెస్కి అటెండ్ అవుతాను.
I attend the classes every day.
అతను క్లాసెస్కి అటెండ్ అవుతాడు.
He attends the classes every day.
మీరు నా మాటలతో ఏకీభవిస్తారా?
Do you agree with me?
Wonderful. నేను ఏకీభవిస్తాను.
I, I will agree with you.
I agree with you.
I will agree with you.
Okay, yes. నేను పాజిటివ్గా థింక్ చేస్తాను.
I think positive.
నేను థింక్ చేయను.
I don't think positive.
అతను అబద్ధాలు ఆడడు.
He doesn't like.
ఆమె నాన్ వెజ్ తినదు.
She doesn't eat non-veg.
ఆమె నాన్ వెజ్ తింటదా?
Does she eat non-veg?
ఎందుకు తినదా ఆమె?
Why doesn't she eat non-veg?
ఆమె ఎందుకు కార్ డ్రైవ్ చేయదు?
Why doesn't she drive the car?
ఆమె రెగ్యులర్గా ఎందుకు క్లాసెస్కి అటెండ్ కాదు?
Why doesn't she attend the classes regularly?
Very good Rajesh, thank you so much Nani, super, చాలా బాగా ట్రై చేశారు. Thank you, super. మీరు కూడా మాతో కలిసి ప్రాక్టీస్ చేశారా? ఇది వి వన్ స్ట్రక్చర్, చాలా ఈజీ అండి, and at the same time very important. Most of the people go wrong here. ఎక్కువ మంది మిస్టేక్ చేసేది ఇక్కడే. ఎస్, డస్, ఓకే, డజంట్ ఇలాంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. మనము ఇక నుంచి అలాంటి మిస్టేక్స్ చేయొద్దు. సో ఫ్రెండ్స్, ఇది మన క్లాస్ ఈరోజు. అండ్ నా ఇప్పుడు మీ వంతు, నా వంతు అయిపోయింది చెప్పడం, మీ వంతు ఏంటి? ప్రాక్టీస్ చేయాలి. I tell you one thing అండి, రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్ కొట్టగలం. ఇప్పుడు నా వంతుగా నేను నా చేయి అందిస్తున్నాను, మరి మీరు కూడా వచ్చి ప్రాక్టీస్ చేస్తేనే క్లాప్ సౌండ్ అయ్యేది కదా. అలాగే మీరు కూడా మీ వంతు ప్రాక్టీస్ మొదలు పెట్టండి. జస్ట్ వీడియోస్ చూసేస్తాను నాకు వచ్చేయాలి అని అంటే సో సారీ, అలా రాదు, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. And one more thing, if you like the video, if you like the content that I'm sharing with you, please you share it with your friends. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కమెంట్స్ని మాకు తెలియచేయండి. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ కోసం ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. This all from my end. This brings me to the end of this class. Thank you so much. Take care.